ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ రియలైజేషన్ బాట పట్టారా? ఆయన తన పంతాన్ని పద్ధతిని మార్చుకోబోతున్నారా అంటే అవును అని చెప్తున్నాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని వర్గాలు. ప్రధానంగా ఆయన మీద ఒక బ్రాండ్ ఇమేజ్ ఉంది. ఏంటంటే కన్స్ట్రక్టివ్ పాలిటిక్స్ కంటే కూడా డిస్ట్రక్టివ్ పాలిటిక్స్నే జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహిస్తారు. గత ప్రభుత్వం అంటే తనకు ప్రత్యర్థిగా ఉన్నటువంటి ప్రభుత్వం ఏ నిర్ణయాలు తీసుకున్నా తాను అధికారంలోకి వచ్చిన తర్వాత వాటన్నిటినీ తిరగదోడి ప్రభుత్వానికి నష్టం వాటిల్లినా లేదంటే ప్రజలకు పెద్దగా ప్రయోజనం లేదని తెలిసినా కూడా తన ముద్ర మాత్రమే ఉండాలి, పాత ప్రభుత్వం యొక్క ఆనవాళ్ళు ఏమాత్రం ఉండకూడదు అనేటటువంటి ధోరణితోటి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు, చర్యలు, సంక్షేమ పథకాలను నమ్ముకుంటూ అభివృద్ధి కానీ ప్రగతికి సంబంధించి కానీ పెద్దగా ప్రాధాన్యం ఇవ్వకపోవడము, అదే తన మార్కు రాజకీయంగా చెప్పుకోవడం అనేటటువంటిది జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ఒక ఇమేజ్. ప్రధానంగా ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజావేదిక అంటూ పది కోట్ల పైచిలుకు వ్యయంతో అంతకుముందు ప్రభుత్వం నిర్మించినటువంటి నిర్మాణాన్ని కూల్చివేసి ఒక కన్వెన్షన్ స్థాయిలో ప్రభుత్వపరమైనటువంటి సమావేశానికి పెద్ద మందిరంలో ఉన్నటువంటి దాన్ని నిర్మూలించడంతో ఆయన పరిపాలన మొదలుపెట్టి తర్వాత మూడు రాజధానులు అంటూ అప్పటికి కొద్ది కొద్దిగా పెట్టుబడులు, కేంద్ర ప్రభుత్వ సంస్థల రంగ ప్రవేశం ఇలాంటి జరుగుతున్నటువంటి అమరావతి భవిష్యత్తుని, అస్తిత్వాన్ని అయోమయంలో పడేసి చాలా కాలం పాటు ఆ గందరగోళాన్ని కొనసాగించడం, శాసన మండలిని రద్దు అంటూ కొంతకాలం పాటు ఆ వ్యవహారాన్ని నడపడం, తర్వాత విశాఖకి రాజధాని తరలిస్తున్నామంటూ అక్కడ కొంత, తర్వాత పోలవరానికి సంబంధించి ప్రాజెక్టు ఒక్కడుగు కూడా ముందుకు వేయకపోవడము, ఇలా రకరకాల రూపాల్లో. అంతేకాకుండా పారిశ్రామికవేత్తలు అంతకుముందు పెట్టుబడి పెట్టడానికి అనుకూలంగా ముందుకు వచ్చినటువంటి వాళ్ళని సైతం వెనక్కి పంపేసే విధంగా లులు గ్రూప్ కావచ్చు, లేదంటే అమర అమర్ రాజా ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి ఓ పదివేల కోట్ల రూపాయల పెట్టుబడులు, దాదాపు పదిహేను నుంచి ఇరవై వేల మందికి ఉపాధి, ఇలాంటివన్నీ కూడా ఆ సాక్షాత్తు రిలయన్స్ కంపెనీ సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా పెట్టుబడులు రా రాలేదు అంటే ఆయన తీసుకునేటటువంటి విధానాలన్నీ ఎంత విధ్వంసకరంగా సాగాయో అందరికీ తెలుసు. ఇప్పుడు తాను అధికారం కోల్పోవడానికి కూడా ఒక రకంగా ఈ రకమైనటువంటి దుందుడుకు స్వభావము ధోరణి కారణమైంది. ప్రభుత్వాల్లో ఏమన్నప్పటికీ, ప్రభుత్వాలు ఈ రాజకీయ నాయకత్వం ఏది ఉన్నప్పటికీ ప్రభుత్వంతో సంబంధం లేకుండా విధానాల పరంగా కొన్ని విషయాల్లో, ముఖ్యంగా పెట్టుబడుల విషయంలో ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. లేకపోతే కనుక రాజకీయంగా ఆయా పార్టీలు ప్రభుత్వాలకి నష్టం వాటిల్లుతుంది, రాష్ట్రం కూడా నష్టపోతుందంటూ చాలామంది హితైషులు జగన్మోహన్ రెడ్డికి చెప్పినట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే తాజాగా గూగుల్కి సంబంధించి ఆయన ఒక ప్రకటన చేయడం అనేది పనిగట్టుకుని ఆయనే ప్రెస్ మీట్ పెట్టి గూగుల్ డేటా సెంటర్ రావడం వల్ల మంచిదే, ఈ డేటా సెంటర్కి తన కాలంలోనే మొదటి అడుగు పడింది, అదానీ డేటా సెంటర్ పెడుతున్నారు, ఆ డేటా సెంటర్కి అనుబంధంగానే ఇప్పుడు గూగుల్ సెంటర్ వస్తుంది. గూగుల్ సెంటర్ నిజానికి అదానీ పెట్టేటటువంటి దానికంటే ముఖ్యంగా technological support, infrastructure support Google ఇస్తుంది. దాని మీద అదానీయ నిర్వహణ బాధ్యతను చూస్తారు, దానికి క్లయింట్ కింద గూగుల్ ఉంటుంది అంటూ ఒక వివరణతో కూడినటువంటి దాన్ని. అంతేకాకుండా పర్యావరణానికి ఇప్పటికే పర్యావరణవేత్తలు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ పెద్ద ఎత్తున గూగుల్ సెంటర్కు వ్యతిరేకంగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తుంది. దీన్ని క్లారిటీ ఇస్తూ గూగుల్ సెంటర్ రావడం వల్ల పర్యావరణం కానీ ఇతరత్రా కానీ చిన్న చిన్న ఉన్నప్పటికీ అది ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంది అనే భావన వ్యక్తం చేయడం, తాము స్వాగతిస్తున్నామని చెప్పడము, అంతేకాకుండా ఈ క్రెడిట్లో తనకి కూడా భాగముందని క్లెయిమ్ చేసుకోవడం అనేది ఒక శుభ పరిణామంగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే కియా లాంటి ఇంటర్నేషనల్ కంపెనీ వచ్చినప్పుడే అక్కడ ఉండేటటువంటి ఎంపీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఆ కంపెనీని బెదిరించినటువంటి ఉదంతాలు చాలా ఉన్నాయి. అటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ సోషల్ మీడియా వారియర్స్ కానీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని వ్యతిరేకంగా ప్రచారం చేయడం ద్వారానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క మెప్పు పొందగలమనేటటువంటి భావనలో ఉన్నారు. దీని నుంచి బయటపడడానికే ఆయన స్వయంగా రంగంలో దిగి క్లారిటీ ఇచ్చారు. ఇంకోవైపు చూస్తుంటే కనుక రాజధానికి సంబంధించి కూడా ప్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి విషయంలో పార్టీ పునరాలోచనలో పడినట్లుగా తెలుస్తోంది. ఇటీవల కాలంలోనే చూసాము, సజ్జల రామకృష్ణారెడ్డి అంటే మౌత్గా అంటే జగన్మోహన్ రెడ్డి అధికారిక ప్రకటనల్ని ఆయన తరఫున చెప్పేటటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి అమరావతి రాజధానిగా కొనసాగుతుంది అని చెప్పడం కానీ ఇవన్నీ జగన్మోహన్ రెడ్డిలో వచ్చినటువంటి మార్పులకు చిహ్నంగా చెప్పాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రభుత్వం అన్నా ఉండొచ్చు, కానీ కొత్తగా ఎదుగుతున్నటువంటి రాష్ట్రంలో రాజకీయ స్థిరత్వం, విధానాల పరమైనటువంటి కొనసాగింపు లేకపోతే వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టేటటువంటి సంస్థలు అయితే ముందుకు రావడానికి చాలా అవకాశాలు తక్కువ ఉంటాయి. అందువల్ల ఒక స్థిరమైనటువంటి నిర్ణయంతో అది ప్రధాన ప్రతిపక్షం కావచ్చు, లేదంటే అధికార పక్షం కావచ్చు, ఇద్దరు కూడా ఓట్లని ఇంచుమించు పది శాతం లోపు ఓట్లు, అది కూడా భారీగా అయితేనే ఐదు ఆరు శాతం ఓట్లు, ఇరవై పద్నాలుగు అయితే రెండు వేల పద్నాలుగులో అయితే కేవలం ఒకటి పాయింట్ ఐదు శాతం ఓట్ల తేడాతోటి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. తర్వాత ఎన్నికల్లో తొమ్మిది శాతం పైచిలుకు ఓట్లతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మూడు పక్షాలు కలిపి పోటీ చేయడంతో మళ్ళీ కూటమి అధికారంలోకి వచ్చినప్పటికీ నలభై శాతం ఓట్లు జగన్మోహన్ రెడ్డికి ఉన్నాయి. అంటే ఈ పోటాపోటీ వాతావరణంలో అధికారం అనేటటువంటిది మారడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయినప్పటికీ విధానాల పరంగా మాత్రం స్థిరంగా ఉంటే కనుక కేంద్ర ప్రభుత్వ సంస్థలు కానీ ప్రైవేటు పెట్టుబడులు కానీ వస్తాయి. అదే సమయంలో ఒక భరోసాని, నమ్మకాన్ని కలిగించగలుగుతారు. ఈ దిశలో జగన్మోహన్ రెడ్డి తాజాగా చేసినటువంటి ప్రకటన ఒక సంతోషదాయకమైనటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆహ్వానించదగినటువంటి పరిణామంగా మనం చెప్పుకోవాలి.